ఓం. ఈనాటి మంత్రము శుచి. ఏ వస్తువులోకి ప్రవేశించినా, ఏ అవతారంలో ఉన్నా దానికి సంబంధించినటువంటి మాలిన్యము ఏమీ అంటనటువంటి దానిని శుచి అంటారు. అలాగే శుచి అంటే మాలిన్యము లేని స్థితి. మనస్సు ఏ విధమైనటువంటి వికారాలకు లోను కాకుండా ఉంటే దాన్నే శుచి అంటారు. అలాగే స్వార్థం రహితముగా ఉంటే దాన్ని కూడా శుచి అంటారు. అటువంటి స్వార్థరహిత స్థితిని, అటువంటి శ్రీమన్నారాయణుని చేరుకోవాలనేటటువంటి ఆత్మశుద్ధిని మనకి కలిగించేదే అటువంటి అన్ని సహజ లక్షణాలు ఎవరికయ్యా అంటే మన అమ్మ లక్ష్మీదేవికి. అటువంటి శుచి, మనస్సుచిని, అంతఃకరణ శుచిని ఇచ్చేటటువంటి ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి పాదపద్మములకు నమస్కరించుచున్నాను. ఓం శుచయే నమః. ఓం శుచయే నమః. ఓం శుచయే నమః.